రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
ఏం ఆవిడ ఆవిడకి ఏం తక్కువ? అమెరికాలో ఉంది కదా, ఎందుకు వచ్చేసింది? ఏం తక్కువ అండి? భార్యాభర్తలు వచ్చేసారంటే ఎంత నిర్ణయాలు తీసుకుంటే జరిగింది, ఎంత ఘర్షణ ఉంటుంది. బంధువులు అంటారు, స్నేహితులు అంటారు, ఊర్లో వచ్చిన వాళ్ళు ఒక్కడు సహకరిస్తాడా? ఒక్క రైతు సహకరిస్తాడా? వీళ్ళ పైసలు ఎక్కువ ఇక్కడికి వచ్చేసారని చెప్పి వీళ్ళ దగ్గర ఇంకా ఎక్కువ దోపిడీ చేస్తారు. అన్నిట్లో ఎక్కువ తీసుకుంటారు వీళ్ళ దగ్గర, ఎందుకంటే అమెరికాలో ఉండొచ్చారు పైసలు ఎక్కువ ఉన్నాయి. ఏం అవట్లేదు అది అన్ని చోట్ల. నేను పద్నాలుగేళ్ళ చిన్నది ఇదంతా.
బయట వేరే ప్రైస్ ఉంటే మాకు కంప్లీట్ గా వేరే చార్జెస్.
రండి మాట్లాడండి, ఏం కాదు, మీ అనుభవాలు చెప్పండి. నెక్స్ట్ ప్రోగ్రామ్ మేము మీ ఇంటి దగ్గర చేస్తా.
బయట కూలీల ఛార్జెస్ వేరే ఉంటాయి, మా దగ్గరకు వచ్చేసరికి కంప్లీట్ గా మార్చేస్తారు. ఈవెన్ కొంత దూరం వరకు కూడా ఉన్న షాప్స్ ఏదైనా వెళ్ళండి, రీసెంట్ గా ఇల్లు కట్టుకున్నా, ఏదైనా ఒక వస్తువు తేయడానికి వెళ్తే కూడా అక్కడ వీళ్ళు అమెరికా నుంచి వచ్చిందని చెప్పేసి ఛార్జెస్ ఎక్కువ చేయడం, చాలా మంది నవ్వడం, ఇంకా చాలా జరిగాయి. అయినా సరే స్టిల్ మాకు తెలుసు, అంటే వాళ్ళందరూ ఎందుకు నవ్వుతున్నారంటే వాళ్ళకి అంత నాలెడ్జ్ లేదు, హెల్త్ గురించి అంత వాళ్ళకి తెలియదు కదా. సో అందుకని చెప్పేసి నవ్వుతున్నారని చెప్పేసి వదిలేసినాం. కానీ మాకు తెలుసు, చాలా వీడియోస్ చూసి రాజు దీక్షిత్ గారిని ఇంకా సుభాష్ పాలేకర్ వీళ్ళ వీడియోస్ చూసి చాలా నేర్చుకున్నాము. ఇంకా అందుకే పిల్లలు పెద్ద అయినా సరే అక్కడ కూడా చాలా మంది చెప్పారు, ఇక్కడ కూడా చాలా మంది చెప్పారు, మీరు పిచ్చి పట్టి అమెరికా నుంచి ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి. కానీ మా పిల్లలు కూడా మాకు వాళ్ళకు కూడా కొంచెం చెప్పాను, ఇది కాదమ్మా, ఇది మనము మీకు ఎంత ఏం ఇచ్చినా కూడా అది ఎప్పటికీ ఉండదు, మీకు హెల్త్ ఇవ్వాలనేది నా తపన అని చెప్పేసి యుఎస్ వదిలేసి ఇక్కడ వచ్చేసాను.
ప్రస్తుత సమాజంలో పిచ్చోళ్ళు అంటే ఒక యోగి.
ఇప్పటికీ ఇంకా కొంచెం స్లోగా మరి చేంజ్ అవుతారేమో తెలియదు, ఇప్పటికైతే పిచ్చోళ్ళలాగానే చూస్తారు.
యోగి.
కానీ నేను అనుకుంటా వాళ్ళ వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి వాళ్ళు అలా అనుకుంటున్నారు, తెలిస్తే అలా అనుకోరు కదా. ఆరోగ్యం వాల్యూ తెలియాలి, తెలిస్తేనే అర్థమవుతుంది. యాక్చువల్గా ఇంకొక చిన్న విషయం షేర్ చేసుకోవాలి ఏంటంటే, మా మమ్మీ క్యాన్సర్తో చనిపోయారు. అప్పుడు నాకు అమ్మ ఉన్నప్పుడు నాకేం తెలియదు, నేను ప్రతి ఒక్కటి మమ్మీతోనే షేర్ చేసేదాన్ని. కానీ అప్పుడు వరకు కూడా నాకు ఒంటరితనం అంటే ఏంటో తెలియదు. సడన్ గా ఒకసారి తనని కోల్పోయాకే ఒంటరితనం అంటే ఏంటో చూశాను. అప్పుడు నాకు అనిపించింది, సరే ఓకే మా మమ్మీ అయితే నేను కాపాడుకోలేకపోయాను, కానీ అట్లీస్ట్ నా పిల్లలకైతే నేను మంచి ఫుడ్ ఇవ్వాలి, ఇంకా అసలు అక్కడ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకూడదని చెప్పేసి ఆ విధంగా నేను మార్పు తీసుకొని మా హెల్త్ పరంగా ఇక్కడ దాకా ప్రయాణం చేసి ఇక్కడ దాకా వచ్చాను.
ధన్యవాదాలు రజిత గారు. అరుణ్ పాలమూరులో ఈ వ్యవసాయం చేస్తా ఒక హోటల్ పెట్టి భోజనశాల. ఏడికి అరుణ్? చాలా గొప్ప ప్రయత్నం అండి ఇది, చిన్న విషయాలు కాదు. అంటే ఏటికి ఎదురుత్వమే ఇలా పండించటం ఒకటి, ఇలా తినిపించాలని సంకల్పం చేసుకోవటం. నాకు తెలిసి ఎన్నాళ్ళు అయిందా భోజనాలు స్టార్ట్ చేసి?
Yes sir.
సంవత్సరం అయిపోయిందా?
సంవత్సరం అవుతుంది. టిఫిన్ సెక్షన్లో. నా పేరు అరుణ్ కుమార్ అండి. మహబూబ్నగర్ దేవతల టోకు విలేజ్. మహబూబ్నగర్ నూటంలో తిరుమల హోటల్ అని ఉంటుంది. ఇప్పుడు ఫార్మర్స్ ఇప్పుడు ఎవరైతే న్యాచురల్ ఫార్మింగ్ చేస్తూ పండించడానికి మార్కెటింగ్ ఇబ్బందులు ఏవైతే పడుతున్నారో, అలాగా ముకుంద రెడ్డి సారు ఫార్మర్స్ గ్రూప్ లాగా ఫామ్ అయ్యి మన హోటల్లోనే స్టాల్ లాగా మేము పెట్టడం జరిగింది. అదే చిన్న చిన్నగా ఇప్పుడు ఏమైందంటే ఒక గ్రూప్ లా ఉంది. కొద్దిగా సార్ నుండి మాకు అవేర్నెస్ వచ్చింది. ఆ, మాకంటే పబ్లిసిటీ అవ్వడం, స్లోగా ఇంప్రూవ్మెంట్ కావడం. ఇట్లా ఇప్పుడు మహబూబ్నగర్లో స్టార్ట్ అయిన మీటింగ్ నారాయణపేటలో స్టార్ట్ అయింది, నెక్స్ట్ ఇక్కడ స్టార్ట్ అయింది. మా ఇప్పుడు మహబూబ్నగర్లో ఈ విధంగా ఫార్టీ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ అనేది ఫస్ట్ టైం. అదేవిధంగా మహబూబ్నగర్లో ఒక ఆర్గానిక్ ఫుడ్ తోటి పెళ్లి చేయడం కూడా జరిగిపోయింది. ఇలాంటివి మెల్లమెల్లగా అన్ని మహబూబ్నగర్లో బాగానే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకోటి, హోటల్లో మన దగ్గర టిఫిన్స్, మిల్లెట్ టిఫిన్స్ అవి అవైలబిలిటీలో పెట్టాము. మార్నింగ్ సెక్షన్లో మిల్లెట్ పొంగల్ కానీ, ఇడ్లీ కానీ, దోశ కానీ, రెడ్ రైస్ దోశ కానీ, బ్లాక్ రైస్ దోశ కానీ ఇవి ఇంప్లిమెంట్ చేశాము. లైట్గా సింగిల్ పాలిష్ రైస్ కూడా లంచ్ టైంలో ప్రొవైడ్ చేస్తున్నాం అన్నట్టు. అలాగే వెజిటేబుల్స్ కూడా Sunday weekly morning eight o'clock అలా అవైలబిలిటీ ఉంటాయి సండే సండే. వెజిటేబుల్స్ కూడా కమింగ్ డేస్లో రెగ్యులర్గా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం GOU SWAGRAM YouTube ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.